హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీరు చూస్తున్నారు GKLooks money earning channel. Pi గురించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అందులో ముఖ్యమైన డౌట్ ఏంటంటే, చాలా మంది మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫేస్బుక్ ద్వారా కూడా లాగిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి దాని తర్వాత ఫేస్బుక్ సంబంధించిన లాగిన్ డీటెయిల్స్ కూడా ఇచ్చి ఫేస్బుక్ని వెరిఫై చేసుకున్నారో అటువంటి వాళ్ళు మీరు ఎప్పుడైనా సరే పాస్వర్డ్ పోయినా సరే, అంటే మీరు మెయిన్ ఏదైతే ఫోన్ నెంబర్ మీద పాస్వర్డ్ అని క్రియేట్ చేస్తున్నారో ఆ పాస్వర్డ్ పోయినా సరే ఈజీగా మీ ఫేస్బుక్ లాగిన్ అయి ఉంటే ఆ ఫేస్బుక్ లాగిన్తో లాగిన్ అయినట్టయితే మీరు ఈజీగా పై నెట్వర్క్లోకి ఎంటర్ అవ్వచ్చు అన్నమాట. అంటే ఈజీగా చెప్పుకున్నట్టయితే మనం మెయిన్ పాస్వర్డ్ మర్చిపోయినా సరే ఫేస్బుక్ ద్వారా ఆల్రెడీ వెరిఫికేషన్ చేశాం కాబట్టి ఫేస్బుక్ మనం దాంట్లో ఎప్పుడు లాగిన్ అయ్యి ఉంటుంది కాబట్టి పై అనేది మీరు లాగిన్ అయ్యేటప్పుడు అంటే డిలీట్ అయిపోవడం ఇంకా వేరే కారణాల చేత పై అప్లికేషన్ మీకు డిలీట్ అయింది. ఇప్పుడు పై ఓపెన్ చేయాలంటే అయితే మనకు ఫోన్ నెంబర్ ద్వారా కావాలి, లేదంటే ఫేస్బుక్ ద్వారా కావాలి. ఫోన్ నెంబర్ మర్చిపోతే ఖచ్చితంగా ఫేస్బుక్ ద్వారా మీరు లాగిన్ అయినట్టయితే ఈజీగా పైలోకి ఎంటర్ అవ్వగలరు, మీరు ఈజీగా దాన్ని లాగిన్ చేయగలరు అన్నమాట. ఎందుకంటే చాలా మంది ఈ డౌట్ కూడా అడుగుతున్నారు, ప్రజెంట్ మేము ఫోన్ మార్చాము కానీ ప్రజెంట్ పాస్వర్డ్ మర్చిపోయింది. ఎందుకంటే ఫేస్బుక్ అనేది ఎప్పటి నుంచో వాడుతున్నారు కాబట్టి మ్యాక్సిమం ఫేస్బుక్ సంబంధించి అయితే పాస్వర్డ్ ఎవరు మర్చిపోరు, పై అనేది మర్చిపోతున్నారు అనమాట. ఎందుకంటే ఫ్రీగా డబ్బులు ఇస్తానంటే మనకు గుర్తుండదు కదండి, అలాంటివి కొంతమంది మర్చిపోతున్నారు. కాబట్టి ఫేస్బుక్ ద్వారా మీరు ఆల్రెడీ దాన్ని లాగిన్ అయినట్టయితే, అంటే మనం ఫోన్ నెంబర్ ఇచ్చి ఓపెన్ చేసాం బాగానే ఉంది, ఫేస్బుక్ వెరిఫికేషన్ చేసాం అనుకోండి, ఖచ్చితంగా ఫేస్బుక్ ఎప్పుడు మనం వాడతాం కాబట్టి ఫేస్బుక్ ద్వారా కూడా ఈజీగా పై అనేది లాగిన్ అవ్వచ్చు. ఓకేనా? పాస్వర్డ్ ఎవరైతే మర్చిపోయారో వాళ్ళందరూ ఇది చేయండి. ఫేస్బుక్ ద్వారా లాగిన్ అయితే మీరు ఆటోమేటిక్గా మీ పాత కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా వస్తాయి. ఇంకా మీరు కొత్తగా పాస్వర్డ్ అప్డేట్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే మీ ఫోన్ నెంబర్ అనేది మెయిల్ అనేది పంపించాల్సి ఉంటుంది. సారీ, ఫోన్ నెంబర్ నుంచి మీరైతే మెసేజ్ పంపించాల్సి ఉంటుంది. అదంతా కొద్దిగా పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఆల్రెడీ మనం ఈ ఛానల్లో 2-3 వీడియోలు కూడా చేసాము. మీరు వీడియోస్ ఆప్షన్లోకి వెళ్ళినట్టయితే చాలా వీడియోస్ అని పై గురించి చేసాము. ఇంకెవరైనా సరే ఈ పైలో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఖచ్చితంగా నేను కింద మీకు రిజిస్ట్రేషన్ సంబంధించిన నా యొక్క రిఫరల్ ఇన్విటేషన్ కోడ్ అనేది ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకుని ఫ్రీయే కాబట్టి కుదిరినంత వరకు ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరు ఆధార్ కార్డులో ఉన్న పేరు ఖచ్చితంగా ముందు ఇవ్వండి. ఎందుకంటే కొంతమంది మిస్టేక్లో పేరు ఇస్తున్నారు, దాని తర్వాత కేవైసీకి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు అనేవి పడుతున్నాయి. ఎన్ని రకాలుగా కంపెనీ అప్డేట్ ఇచ్చినా సరే చాలా మంది ఇప్పుడు కూడా పేరు తప్పు అవడం వల్ల కేవైసీలు ఆగిపోయినాయి అన్నమాట. ఈ కంప్లైంట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. కొద్ది కొద్దిగా కంపెనీ అనేది డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి త్వరలో లాంచ్ అవడానికి ఛాన్స్ ఉందండి. అంటే మనకి మార్చి నుంచి ఏప్రిల్ లోపు కంపెనీ అఫీషియల్ గా ఓపెన్ మైండ్ నెట్ ని లాంచ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. వాళ్ళే అఫీషియల్ గా చెప్పారు క్వార్టర్ 1 లో రిలీజ్ చేసే అవకాశం ఉంది అని. కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు కూడా కేవైసీలు చేసుకోండి.
నైన్త్ స్టెప్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ నేను చెప్పాను. ఒకవేళ ఎవరికైతే నైన్త్ స్టెప్ పెండింగ్లో ఉందో వాళ్ళు త్వరగా ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా మనం ఆల్రెడీ చెప్పాము. అది ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ ఛానల్లో ఉందన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మాక్సిమం కుదిరినంత వరకు 1 నుంచి 9 స్టెప్పుల్లో నాకు తెలిసినంత వరకు నేను సబ్జెక్ట్ తీసుకొని అయితే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే వీడియోలు పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి కుదిరినంత వరకు చెక్ చేయండి, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్పిన సబ్జెక్ట్ చెప్తే మీకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆల్రెడీ ఛానల్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి వాటిని చెక్ చేసినట్టయితే మీకు ఎంతో కొంత క్లారిటీ అనేది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది 8 స్టెప్ కంప్లీట్ అవ్వలేదు, అంటే కేవైసీ కంప్లీట్ అవ్వని వాళ్ళకి కేవైసీ కంప్లీట్ అయిన చాలా మంది అయితే నాకు యూట్యూబ్లో మెసేజ్ పెడుతున్నారు అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కుదిరినంత వరకు మీరు కూడా ఈ రకంగా ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఈ ఛానల్ ఇంకా మంచి మంచి వస్తాయి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే కింద మీకు ఇన్విటేషన్ కోడ్ ఇస్తున్నాను, అది ఎలా చేసుకోవాలంటే ఆల్రెడీ వీడియోలోనే మొత్తం క్లారిటీగా అయితే చూసి చెక్ చేసుకోండి, ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.